Hi friends, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చెప్పబోయే హర్రర్ స్టోరీ విన్న తర్వాత మీ అభిప్రాయాన్ని కమెంట్స్ బాక్స్లో షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాం. స్టోరీలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు అర్జున్. మాది తెలంగాణ సైడ్ ఒక మారుమూల గ్రామం. ఇలాంటి మారుమూల గ్రామాల్లో పట్టణాల్లో పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, పాత ఇల్లు బావిల దగ్గరికి వెళ్ళొద్దు అని. మా ఊర్లో కూడా అంతే. ఊరి చివరన ఒక పాత బావి ఉంది. దాని గురించి ఎవ్వరు అసలు బయటకే మాట్లాడరు. ఆ బావి గురించి చెప్పుకునే కథలు వింటే ఒళ్ళు గగ్గుర్లు పుట్టాల్సి. మా ఊర్లో పెద్దవాళ్ళందరూ చెప్తూ ఉంటారు, అసలు ఎవ్వరు ఆ బావి దగ్గరికే వెళ్ళరు.
ఉంది.
ఇంకా చెప్పాలంటే అసలు రాత్రిపూట అయితే అటువైపే వెళ్ళరు. చిన్నప్పటి నుంచి నాకు ఆ బావి గురించి ఒక వింత కుతూహలం అయితే ఉంది. మా ఊరి పెద్దలు చెప్పే కథల్లో ఆ బావిలో ఏదో దెయ్యం ఉందని, అది రాత్రిపూట బయటకు వచ్చి వెళ్ళిన వాళ్ళని తీసుకువెళ్తుందని చెప్పేవాళ్ళు.
ఉండేది.
నేను ఆ కథను అస్సలు నమ్మలేదు. కానీ ఒకరోజు ఆ కుతూహలమే నన్ను బావి దగ్గరికి తీసుకెళ్ళింది. ఎందుకంత కుతూహలం అంటే నాకు చిన్నప్పటి నుంచి ఈ కథలు విని విని బోర్ కొట్టేసింది. నా చిన్నప్పటి నుంచి చెప్తూనే ఉంటున్నారు. నేను పెద్దయ్యి ఇప్పటి వరకు కూడా ఆ బావి దగ్గరికి వెళ్ళిందే లేదు. సర్లే, ఏదేమైనా సరే ఈరోజు రాత్రి ఎలా అయినా సరే ఆ బావి దగ్గరికి వెళ్ళి అసలు ఏముందో చూద్దామని చెప్పి ఒక ప్లాన్ అయితే వేశాను. అర్ధరాత్రి 11 గంటలు అవుతుంది. బయట ఎవ్వరూ లేరు. మా ఇంట్లో కూడా అందరూ పడుకున్నారు. నేను ముందు రోజే ప్లాన్ చేశాను. నా బెస్ట్ ఫ్రెండ్ స్నేహితులైన రాము, లక్ష్మితో కలిసి ఆ బావి దగ్గరికి అయితే వెళ్దామని నిర్ణయించుకున్నాము. ఇంకోటి ఏంటంటే లక్ష్మి ఆడపిల్ల అవటం వల్ల అస్సలు నేను రానంటే రానని చెప్పింది. కానీ తర్వాత ఎట్టగేలకే ఒప్పుకుంది. అది కూడా ఎందుకు ఇదంతా అవసరమా అని చాలాసార్లు నచ్చజెప్పింది. అయినా సరే ఏం కుదరదు రావాల్సిందే అని చెప్తే వచ్చింది. రాము కొంచెం ధైర్యంగానే ఉన్నాడు, కానీ లక్ష్మి అయితే బాగా భయపడిపోయింది. ఇంకా మేము ముగ్గురం కలిసి ఇంకా బావి దగ్గరికి అయితే టార్చ్ లైట్ వేసుకుంటూ అలాగే చీకట్లో వెళ్తున్నాము. మధ్యలో లక్ష్మి అయితే ఇలా అంది, అర్జున్ నాకు చాలా భయంగా ఉంది, అయినా ఆ బావి గురించి పెద్దలు చెప్పినవన్నీ నీకు గుర్తులేవా అని లక్ష్మి అయితే అంది. నేను నవ్వుతూ, లక్ష్మి అవన్నీ కేవలం కథలు, ఎట్టి పరిస్థితిలో వెనక్కి తిరిగి వెళ్ళే పరిస్థితే లేదు, ఈరోజు ఆ బావిలో ఏముందో చూసి తీరాల్సిందే అని చెప్పి ముందుకైతే వెళ్ళి.
ఎట్టి
ఇంకా మా చేతిలో కర్ర టార్చ్ లైట్ పట్టుకుని అలాగే చీకట్లో ఆ బావి దగ్గరికి అయితే వెళ్ళాము.
పోయాము.
ఇంకా కొంచెం భయంగా అనిపించింది. లక్ష్మి అయితే ఇంకా మరీ భయపడిపోయింది. ఆ బావి చుట్టూ ఉన్న చెట్లు చీకట్లో నీడల్లాగా కదులుతున్నాయి. బావి చుట్టూ మేమున్నప్పుడు చల్లటి గాలి వీసింది. బావి దగ్గరికి వెళ్ళంగానే ఒక వింత శబ్దం వినిపించింది.
లోతైన గొంతు నుండి వచ్చే ఏడుపు లాంటిది. మేము ముగ్గురం ఒకరినొకరు చూసుకొని అలా మొహాలు ఎల్లబెట్టేసాము.
ఇంకా సర్లే ఇదంతా కాదని చెప్పి నేను టార్చ్ లైట్ వేసి బావిలోకైతే చూశాను.
కానీ లోపల చూస్తే ఏమీ కనిపించట్లేదు, అంత చీకటిగా ఉంది. కానీ బావి లోపల నుండి ఒక చిన్న రాయి పడినట్టు శబ్దమైతే వచ్చింది. నేనైతే ధైర్యం చేసి ఎవరైనా ఉన్నారా అని నేను గట్టిగా అరిచాను. అక్కడి నుంచి ఏ సమాధానం రాలేదు. కానీ ఏడుపు శబ్దం అయితే ఇంకా గట్టిగా వస్తుంది. లక్ష్మి అయితే చేతులు వణికిపోతున్నాయి. అర్జున్ వెళ్దాం, ఇది సరికాదని నాకు అనిపిస్తుంది అంది. కానీ నా కుతూహలం అయితే ఆగలేదు. నేను తాడు తీసి బావిలోకి దిగడానికైతే సిద్ధమైపోయాను. రాము అయితే అరే వద్దురా ప్లీజ్ రా అన్నాడు. కానీ నేనైతే అస్సలు వినలేదు. నేనైతే ఇంకా తాడును ఒక చెట్టు కట్టి నెమ్మదిగా బావిలోకి అయితే దిగాను. లోపలైతే చల్లగా తడిగా ఉంది, లోపలంతా చీకటిగా ఉంది కదా, ఏం కనిపించట్లేదని చెప్పి నా చేతిలో ఉన్న టార్చ్ లైట్ అయితే ఆన్ చేశాను.
ఉంది.
ఇంకా అక్కడైతే కొన్ని వింత గుర్తులైతే కనిపించాయి. ఎవరో చేతితో గీసినట్టు, రక్తంతో రాసినట్టు అలా పిచ్చి పిచ్చిగా భయంకరంగా ఉన్నాయి. నాకైతే నిజం చెప్పాలంటే వెళ్ళినప్పుడు ఆ ఏముందిలే అని చెప్పి అంత కుతూహలంగా వెళ్ళాను. కానీ ఆ బావిలోకి దిగిన తర్వాత ఇవన్నీ చూసిన తర్వాత నా గుండె అయితే చాలా స్పీడ్గా కొట్టుకుంది. ఒక్కసారిగా టార్చ్ లైట్ ఏంటో ఆగిపోయింది. చీకటిలో ఒక చల్లని చేయి నా మెడను తాకినట్టుగా అనిపించింది. నేను ఒక్కసారిగా గట్టిగా అరిచాను, రాము, లక్ష్మి అని. కానీ పైనుండి ఎలాంటి సమాధానం రాలేదు. పిలిచినా కానీ వాళ్ళు పలకపోవడంతో నాకు చాలా భయమేసింది. అదే సమయంలో నా తాడు కదిలినట్టు అనిపించింది, ఎవరో దాన్ని లాగుతున్నట్టుగా అనిపించింది. ఇంకా నేనైతే రాము నన్ను గట్టిగా లాగరా పైకి అని అన్నాను. కానీ అసలు అక్కడ ఏమీ రెస్పాండ్ అయితే లేదు. కానీ తాడు ఇంకా చాలా వేగంగా కదిలింది, పైకైతే కాదు కిందకి. కానీ బావి లోపల ఏదో నిజంగా నా చెవిలో ఎవరో గుసగుసలాడుతున్నట్టే ఉంది.
ఉంది.
నువ్విక్కడ నాతోనే ఉండాలి, అర్థమైందా? ఆ గొంతు కూడా చాలా చల్లగా భయంకరంగా ఉంది. అప్పటి వరకు తాడు కొద్ది కొద్దిగా కిందకి వెళ్తూ ఉంది.
ఉంది.
ఒక్కసారిగా నేను అరిచేసరికి ఆగిపోయింది. నేను ఇంకా గట్టిగా కళ్ళు మూసుకున్న వాడిని కళ్ళు తెరిచి చూశాను. టార్చ్ లైట్ మళ్ళీ వెలిగింది. నేనైతే బావి కింద అయితే ఉన్నాను. కానీ అక్కడ నీళ్ళైతే ఏమీ లేవు. కానీ ఒక చిన్న గదిలాగా పెట్టెలాగా కనిపించింది. గోడలపై రక్తంతో రాసిన గుర్తులు, మధ్యలో ఒక పాత బొమ్మ, అది కూడా ఒక అమ్మాయి బొమ్మ. కళ్ళు లేవు. ఆ బొమ్మ నా వైపే చూస్తున్నట్టు అనిపించింది. ఒక్కసారిగా నేను వెనక్కి తిరిగి చూసేసరికి ఒక నీడ నా వెనుక నిలబడినట్టుంది. ఆ నీడకు అసలు ముఖమే లేదు, చేతులైతే నా వైపే చూపిస్తున్నట్టుంది.
ఆ
ఇంకా నాకైతే భయం వేసి గట్టిగా అరిచాను. తాడును పట్టుకుని పైకెక్కడానికి ప్రయత్నించాను.
కానీ ఆ నీడ నన్ను పట్టుకుంది. దాని స్పర్శ చల్లగా రక్తం గడ్డ కట్టినట్టు అయిపోయింది ఒక్కసారిగా. అప్పుడు ఆమె గొంతైతే వినిపించింది.
నువ్వు ఈ బావిలో ఏముందో తెలుసుకోవాలని అంత కుతూహలంగా ఉన్నప్పుడు నా కథ వినకుండా ఎలా వెళ్ళిపోతావు?
నేనైతే
అయితే ఆ నీడని చూస్తూ నువ్వెవరివి అని అడిగాను. అప్పుడు ఆ నీడ కథ చెప్పడం అయితే మొదలుపెట్టింది.
నా పేరు సరస్వతి. 40 సంవత్సరాల క్రితం ఊరి పెద్దలు కొంతమంది కలిసి నన్ను బలవంతంగా చంపి ఈ బావిలో పడేశారు.
ఎప్పుడైతే నన్ను అలా అన్యాయంగా చంపేశారో అప్పటి నుంచి ఈ బావిలోనే ఇలా బందీగా ఉండిపోయాను. నా ఆత్మకి అస్సలు శాంతే లేదు. నా కోపానికి ఈ ఊరిని వెంటాడుతూనే ఉంటాను.
ఇప్పుడు నాకు జరిగిన అన్యాయాన్ని నీకు చెప్తున్నాను. ఈ కథను మొత్తం కూడా ఊరి మొత్తం చెప్పాలి, లేదంటే నువ్వు కూడా నాతో పాటు ఇలా బావిలోనే ఆత్మగా ఉంటావు, గుర్తుపెట్టుకో అని అయితే నన్ను అంది. నేనైతే భయంతో సరే సరే నీ కథ చెప్తానని ఒప్పుకున్నాను. అప్పుడు ఆ నీడ నన్ను వదిలేసింది.
నేను బావి నుంచి బయటకు వచ్చేసరికి రాము లక్ష్మి అస్సలు లేరు. వాళ్ళు భయపడైతే ఎప్పుడో పారిపోయారు. నేనైతే తిరిగి మా ఇంటికి వెళ్ళి పొద్దున్నే అందరికీ ఈ కథ అయితే చెప్పాను. కానీ వాళ్ళందరూ ఎందుకో మౌనంగా ఉన్నారు. కానీ నేను చెప్పిన మాటలు ఏవి అస్సలు నమ్మలేదు.
కానీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ నేను ఆ బావి దగ్గరికి వెళ్ళాను సరస్వతికి దీపం పెడదామని. కానీ ఆ బావి అయితే ఖాళీగా ఉంది. లోపల ఆ గది బొమ్మ గుర్తులు ఏమీ లేవు.
ఇవన్నీ చూసి బావి మామూలుగా ఉండటం చూసి నాకైతే ఒకటి అర్థమైంది. నాకు ఆమె చెప్పుకోవడం వల్ల ఆమె ఆత్మ అయితే శాంతి ఇచ్చింది. కానీ ఎందుకో రాత్రిపూట మా ఇంటి చుట్టూ ఏడుపు శబ్దం ఇంకా వినిపిస్తుంది.
ఏమో ఎందుకు నాకు అలా అనిపిస్తుందో, ఒకవేళ నా భ్రమేమో. ఎందుకంటే నేను చెప్పిన మాటలు ఎవరూ నమ్మలేదు కాబట్టి ఊరి పెద్దలు. అప్పటి నుండి నేను ఊర్లో అప్పుడప్పుడు బావి దగ్గరికి చాలా ధైర్యంగా వెళ్తాను. ఇంకోటి ఏంటంటే ఆవిడికి ఆత్మశాంతి కలిగింది, అందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి స్టోరీ. ఈ స్టోరీ విన్న తర్వాత మీకెలా అనిపించిందో కమెంట్స్లో షేర్ చేయండి. మరి మీ లైఫ్లో కూడా ఇలాంటి హర్రర్ స్టోరీస్ ఏమైనా ఉన్నాయా? కమెంట్స్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దే.